ఈరోజు కూడా నా అసిస్టెంట్ రాలేదు. కష్టపడి చదివి హాస్పిటల్ కడితే ఒక్క పేషెంట్ కూడా రావట్లేదు. సరే, ఈ రోజైనా వస్తారో రారో చూద్దాం.
ఇందులో కూర్చొని ఇందులో కూర్చొని ఇక్కడ రెండు కుర్చీలు ఉన్నాయి కదా డాక్టర్, ఎందులో కూర్చోవాలి?
ఏంటమ్మా చూస్తున్నావు? నీకు అక్కడ రెండు కనబడుతున్నాయా? సరే, దీంట్లో కూర్చో. చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ఈ మధ్యన ఒకటి రెండు కింద కనిపిస్తున్నాయి డాక్టర్.
అవునా, సరే ఉండు, మెడిసిన్ రాసిస్తాను, అది వాడు.
సరే డాక్టర్.
ఓకే,
నిజంగా తగ్గిపోతుంది కదా డాక్టర్?
నిజంగా తగ్గిపోద్ది, వెళ్ళు. నెక్స్ట్. చెప్పమ్మా, నీ ప్రాబ్లం ఏంటి?
నాకు ప్రాబ్లం ఉంది డాక్టర్.
చెప్పు.
నే నాకు ప్రాబ్లం ఉంది డాక్టర్. ఒక్కొక్కసారి బోలెడంత ఆనందం వేసేస్తుంది, ఒక్కొక్కసారి బాధగా ఉంటుంది డాక్టర్, ఒక్కొక్కసారి ఏడుపు కూడా వచ్చేస్తుంది డాక్టర్.
దీన్నే మా భాషలో పిచ్చి అంటారు. అర్థమైంది, రాస్తా.
ఏంటి డాక్టర్ ఓ తెగ రాసేస్తున్నారు?
కంగారు పడకండి, మీకే రాస్తున్నాను, తీసుకో.
ఏంటి డాక్టర్ డైలీ సీరియల్స్ రాశారు?
అవి చూడటం మానేస్తే నీ పిచ్చి ఆటోమేటిక్గా తగ్గిపోద్ది.
సరే doctor.
Okay.
Hi Ruth.
Hi Glory, ఏంటి నువ్వు వచ్చావు? నేను ఫోన్ చేస్తా వచ్చేదాన్ని కదా.
ఏం లేదు రూతు, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అడుగుదామని వచ్చాను.
డౌటా? సరే కూర్చో.
అదే రూతు, ఈ సృష్టిని చూస్తుంటే దేవుడు ఉన్నాడని అర్థమవుతుంది. మనం పాపం చేయడం వల్ల మనం మరణిస్తా మరణిస్తున్నామని వస్తుంది. అసలు మనుషులు ఎందుకు మరణిస్తున్నారు?
సరే, నువ్వు నన్ను అడిగావు కదా, నాకు తెలిసింది చెప్తాను విను. ఇన్నేళ్ళు నా సర్వీస్లో వెయ్యి కోట్ల ఆస్తి ఉన్నవాడైనా, వెయ్యి రూపాయలతో జీవనం కొనసాగించేవాడైనా ఎప్పుడో ఒకప్పుడు మరణించాల్సిక తప్పదు. కానీ ఒకటి మాత్రం నిజం, పాపానికి వచ్చే జీతం మరణం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో.
అయితే పాపం చేసిన వాళ్ళే మరణించాలి, కానీ మంచి వాళ్ళు కూడా ఎందుకు మరణిస్తున్నారు రూతు? అది ఏం న్యాయం అసలు?
ఈ న్యాయాలు ధర్మాలు నాకెలా తెలుస్తాయి? వెళ్ళి లాయర్ని కనుక్కో.
Okay, thank you.
Okay.
నమస్తే లాయర్ గారండి.
నమస్తే అమ్మా, చెప్పండి, కూర్చోండి.
నాకు ఒక చిన్న డౌట్ ఉందండి, అడుగుదామని వచ్చాను.
చెప్పండి అమ్మా.
ఈ సృష్టిని చూస్తుంటే దేవుడు ఉన్నాడని అర్థమవుతుంది. మనుషులు పాపం చేయడం వల్ల మరణిస్తున్నారని అర్థమవుతుంది. అయితే మంచివారు బ్రతకాలి, చెడ్డవారు చనిపోవాలి కదా పాపం చేసినవారు. అయితే అందరూ ఎందుకు చనిపోతున్నారు లాయర్ గారు?
నేను ఒక లాయర్గా చెప్తున్నానమ్మా, ఈ లోకంలో నీతిమంతులు అనేవారు ఒక్కరు కూడా లేరు. ఉదాహరణకు నీవు పుట్టినప్పటి నుండి ఈ క్షణం వరకు నీ ఆలోచనలు, నీ రహస్య పాపాలు ఈ స్క్రీన్పై చూపిస్తే నువ్వు పారిపోతావు. నువ్వే కాదు, ఇక్కడున్న మనందరి పాపాలు ఈ స్క్రీన్ పై ఈ స్క్రీన్పై చూపిస్తే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడానికి కూడా సిగ్గుపడుతుంటాం. అలా అంత భయంకరమైన పాపాలు మనం చేసాం. ఈ స్క్రీన్ పై చూపిస్తే అవి చాలా అంత భయంకరమైన పాపాలు. ఒకానొక రోజు ఆ పరిశుద్ధ దేవుని ఎదుట నిలబడగలుగుతామా? ఒకానొక రోజు ఒకటి గుర్తు పెట్టుకో, పాపానికి శిక్ష పడాలి. అదే న్యాయం, అదే న్యాయం.
ఓకే లాయర్ గారు, thank you. అంటే నేను పాపం చేశాను, నాకు తప్పకుండా శిక్ష పడుతుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నాకు